విడాకుల వ్యవహారానికి సంబంధించి Bombay highcourt ఒక కీలకమైనటువంటి judgement ను వెలువరించింది. భర్తతో శృంగారానికి నో చెప్పింది అనేటువంటి గ్రౌండ్ పైన కూడా భర్త విడాకులు కోరేటువంటి అవకాశం ఉందని కూడా ఒక కేసు సందర్భంగా కోర్టు వ్యాఖ్యానించింది. సో బాంబేలో ఒక కేసులో అతనికి కూడా ఈ divorce మంజూరు చేయడం జరిగింది. సో ఓవరాల్గా అసలు ఈ కేసు ఏంటి, నిజంగా ఇలాంటి వ్యవహారం గతంలో ఎప్పుడైనా జరిగిందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు highcourt advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, మీరు చూసే ఉంటారు Bombay highcourt సంబంధించి. సో ఇది ఫస్ట్ టైం అనుకోవచ్చా ఇలాంటి వ్యవహారం? సో యాక్చువల్గా ఏంటి, ఇలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
రైట్. Bombay highcourt వెలువరించినటువంటి ఈ తీర్పు ఏదైతే ఉందో ఇది కొత్తదేం కాదు. ఇలాంటివి అనేక అనేక సందర్భాలు అంతకుముందు జరిగినట్టువే. సరే, ఫ్యాక్ట్స్ ఆఫ్ this case ఏమంటే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఈ వివాహం తర్వాత భర్త భార్యతో సెక్స్ చేయట్లేదని, వేరే మహిళలతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నారు అని చెప్పేసి అభియోగాలు చేస్తూ భర్తని చిత్రహింస పడుతుంది అని చెప్పేసి వాదన. అలాగే ఈ అభియోగాలన్నింటినీ కూడా ఇంటికి మాత్రమే పరిమితం చేయకుండా కుటుంబాన్ని దాటి బంధుమిత్రులకి అలాగే ఆ భర్త యొక్క ఆఫీసుకు కూడా ఈ వ్యవహారాన్ని తీసుకెళ్ళటం, ఈ అన్ని అంశాలు ఈ అన్ని చర్యలతోనే భర్తని మానసికంగా శారీరకంగా హింసిస్తుంది అనేటువంటి అభియోగాలతో భర్త విడాకుల పిటిషన్ ఫైల్ చేయటం జరిగింది. అయితే ఫ్యామిలీ కోర్టు భర్త యొక్క వాదంతో ఏకీభవించి విడాకులు మంజూరు చేశారు. ఆ ఫ్యామిలీ కోర్టు తీర్పుని highcourt లో ఛాలెంజ్ చేస్తూ భార్య వెళ్తే highcourt కూడా భర్త యొక్క వాదనలతో ఏకీభవిస్తూ ఇచ్చినటువంటి విడాకులను ధృవీకరిస్తూ ఈ తీర్పుని వెలువడించింది. So art sorry section thirteen one of Hindu marriage యాక్ట్లో క్రూయల్టీ అనేటువంటిది మెన్షన్ చేశారు. క్రూయల్టీ అనేటువంటిది ఫిజికల్ అవ్వచ్చు, మెంటల్ అవ్వచ్చు, ఏ విధంగా అయినా అవ్వచ్చు. సెక్స్ డినై చేయటం అనేది కూడా క్రూయల్టీ అనేటువంటి డెఫినేషన్లోకి వస్తుంది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి అనేటువంటి బేస్లెస్ అలిగేషన్స్ చేయటం కూడా క్రూయల్టీ కింద వస్తుంది. అలాగే భర్త గురించి బ్యాడ్ మౌతింగ్ లేదా రూమర్ మాంగరింగ్ అనేది బయట చేయటం కూడా క్రూయల్టీ డెఫినేషన్ కింద వస్తుంది. భర్త గురించి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆఫీస్లో అతని పరువు తీయటం కూడా క్రూయల్టీ కింద వస్తుంది. భర్త భర్త కుటుంబీకుల మీద అనవసరమైనటువంటి లేదా ఫేక్ ఫాల్స్ ఎలిగేషన్స్తో క్రిమినల్ కేసులు ఇన్వోక్ చేయటం కూడా క్రూయల్టీ కింద వస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ సాటిస్ఫై అయినాయి కాబట్టి, క్రూయల్టీ అనేది ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి అక్కడి ఫ్యామిలీ కోర్టు, ఆ తర్వాత Bombay highcourt రెండు కూడా ఈ divorce డిక్రీని ధృవీకరిస్తూ ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.
చెప్పండి.
అయితే చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, అంటే భార్యకు ఇష్టం లేకుండా ఆమెతో శృంగారానికి పాల్పడడం ఒక క్రిమినల్ అఫెన్స్గా కూడా చాలా జడ్జిమెంట్స్లో మనం చూస్తాం. సో దానికి దీనికి ఎట్లా అంటే తేడా ఉంటుంది, ఏంది ప్రాసెస్?
రైట్. ఒకవేళ భార్యకు కానీ భర్తతో సెక్స్ చేసేటువంటి ఇంట్రెస్ట్ లేకున్నప్పుడు ఆమె జ్యుడిషియల్ సపరేషన్కి వేసుకుని వేరుగా ఉండొచ్చు. అయితే జ్యుడిషియల్ సపరేషన్లో ఆమెకంటూ ఆర్డర్ వస్తే వన్ ఇయర్ తర్వాత వీళ్ళు కానీ కలవకున్నట్లయితే అప్పుడు కూడా విడాకులు తీసుకునేటువంటి అవకాశం ఉంది. భర్త భార్యను ఫోర్స్ చేసి సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేసే అవకాశం లేకున్నప్పటికీ భార్య కానీ భర్తకి పర్పెచువల్గా సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటూ డినై చేసి ఉన్నట్లయితే దీన్ని క్రూయల్టీగా పరిగణించి భర్త వాదనతో ఏకీభవించి భర్తకి విడాకులు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇది రెండు సైడ్లు ఉంటుందా? అంటే భార్యకు ఇష్టం లేకుండా భర్తకు ఇష్టం లేకుండా రెండు సైడ్లు కూడా విడాకులు కోరేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్. భార్య భర్తకి సెక్స్ డినై చేసిన, భర్త భార్యకి సెక్స్ డినై చేసిన ఈ రెండు సందర్భాల్లో కూడా క్రూయల్టీ అనేటువంటి డెఫినేషన్ని అట్రాక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా అదర్ పార్టీ విడాకులు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే, అంటే మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం, ఒక highcourt ఒక విధంగా judgement ఇస్తే, ఒక సుప్రీంకోర్టు ఒక విధంగా, అంటే ఒకటే అంశానికి సంబంధించి. సో ఇది ఈ judgement ను ఓవరాల్గా వేరే వాటికి కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే ఎట్లా?
ఒక judgement లో ఎప్పుడు కూడా రేషియో లేదా ప్రిన్సిపల్ సూత్రం ఒకటి ఉండిద్ది. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే సిమిలర్ సెట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఉంటే అదే రేషియో అదే ప్రిన్సిపల్ ప్రాతిపదికన ఇష్యూస్ని డిసైడ్ చేయాలి. మనకి రాజ్యాంగంలో article one twenty nine, article one forty one అని ఉంటుంది. ఆర్టికల్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం సుప్రీంకోర్టుని కోర్ట్ ఆఫ్ రికార్డ్గా కన్స్టిట్యూట్ చేస్తారు. సో సుప్రీంకోర్టు అంటూ ఒక తీర్పిస్తే ఆ తీర్పు వేరే ఏ highcourt కి లేదా లోవర్ కోర్టుకి నచ్చినా నచ్చుకున్నప్పటికీ ఆ తీర్పుకు అనుగుణంగానే మ్యాటర్స్ని డిసైడ్ చేయాలి, నంబర్ వన్. అలాగే article one forty one of Indian constitution, supreme court అంటూ ఒక తీర్పు ఇచ్చింది అంటే ఆ తీర్పును సుప్రీంకోర్టు తనకు తాను రివ్యూ చేసి చేసేంత వరకు కూడా అది మిగిలిన అన్ని కోర్ట్స్ మీద కూడా బైండింగ్ ఇన్ నేచర్. ప్రతి కోర్టు కూడా సుప్రీంకోర్టు తీర్పు లోబడే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగానే మ్యాటర్ని డిసైడ్ చేయాలి.
ఓకే, అంటే ఇక్కడ మెయిన్గా ఎప్పటికీ మాట్లాడుకున్నా సరే క్రుయల్టీ అనేదాన్ని ప్రూవ్ చేయడం ఎట్లా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కూడా దీంట్లో పనికొస్తాయి.
రైట్. ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక judgement ఇచ్చింది. ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో sixty five B of Indian Evidence Act ప్రకారం ఒక సర్టిఫికేట్ ఫైల్ చేసి మనకి వాట్సాప్ చాట్ కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, ఆడియో కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, మెయిల్ కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, వీడియో రికార్డింగ్స్ అవ్వచ్చు, ఆడియో రికార్డింగ్స్ అవ్వచ్చు, వీటన్నింటినీ కూడా అడ్మిసిబుల్ ఎవిడెన్సెస్గా సబ్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది. అసలు సిక్స్టీ ఫైవ్ పక్కన పెడితే ఒక particular evidence Indian Evidence Act ప్రకారం అడ్మిసిబులా ఇన్అడ్మిసిబులా అనే అంశానికి అతీతంగా section fourteen of Family Courts Act ప్రకారం ఈ ఎవిడెన్స్ని మ్యాటర్ డిసైడ్ చేయడానికి ఖచ్చితంగా పరిగణించాలి అనుకుంటే పరిగణించేసేయచ్చు.
అలాగే రీసెంట్గా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, భార్య భర్త లేదా భర్త భార్య యొక్క ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్, డిజిటల్ కమ్యూనికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లాండస్టైన్ మీన్స్ ద్వారా సేకరించినప్పటికీ, అంటే భార్యకు తెలియకుండా ఆ ఫోన్ నుంచి తీసుకున్న, భర్తకు తెలియకుండా భర్త ఫోన్ నుంచి సేకరించిన వాటిని కూడా పరిగణించి అంశాలని డిసైడ్ చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది.
అంటే ఇప్పుడు ఈ కేసు చూసుకుంటే మనం ఇది ఫాల్స్ అలిగేషన్స్ అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకవేళ ఫాల్స్ అలిగేషన్స్ చేస్తే మహిళలకు కూడా ఏమైనా ఫైన్ వేసేటువంటి అవకాశం ఉందా?
రైట్, ఇప్పుడు కొత్తగా ఏం లేదు. అంతకుముందు కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ అంటూ చేసి భర్త భర్త కుటుంబీకుల్ని కోర్టుకు లాగి చిత్రహింసలు పెట్టినట్లయితే పెర్జురీ అని చెప్పేసి ఒకటి ఉంది. అంటే రాంగ్ సబ్మిషన్స్ చేసి న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించటం, న్యాయస్థానం యొక్క అమూల్యమైన టైంని వృధా చేయటం అనేది చేస్తే పెర్జురీ అనేటువంటి అఫెన్స్ అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళ మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి ఇక్కడ క్రూరత్వం అనేది, అంటే భార్య భర్త పైన క్రూరత్వంగా వ్యవహరించినటువంటి గ్రౌండ్స్ ఏవైతే ఉంటాయో అవన్నింటినీ కూడా సాటిస్ఫై చేసినటువంటి నేపథ్యంలోనే అతనికి ఈ విడాకులు ఇవ్వడం జరిగిందని కూడా చెప్తున్నారు. ఇదే ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇలాంటి జడ్జ్మెంట్స్ వచ్చాయని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఫాల్స్ అలిగేషన్ చేసేటువంటి భార్యలు కానివ్వండి, భర్తలు కానివ్వండి, ఫైన్స్ విధించేటువంటి అవకాశం కూడా ఉందని ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.